ఎట్లా ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది ఇది?
మినిమం 30 క్వింటల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది సార్.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి బండవెల్కిచర్ల గ్రామము, కుల్కచర్ల మండల కేంద్రము, వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. ఈరోజు మనతో పాటు వచ్చేసి రైతు లక్ష్మయ్య గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పంట వచ్చేసి వరి పంట. ఈ వరి పంట అయితే వచ్చేసి నూజివీడు కంపెనీ వాళ్ళు పుష్కల్ అనేటువంటి వెరైటీ గురించి తెలుసుకుందామని ఈరోజు ఈ రైతు వరి క్షేత్రానికి రావడం జరిగింది. ఇప్పుడు రాబోతుంటే రబీ సీజన్కి అయినా సరే వరి సాగు చేయాలని ఆలోచన రైతులు ఏంటంటే ఒక మంచి రకమైనటువంటి విత్తనాన్ని రైతులకు చెప్పమని చాలామంది రైతులు అడుగుతారు కదా, అందులో ఒక చెప్పుకోదగ్గ విత్తనం చెప్పుకోవచ్చు ఈ నూజివీడు సీడ్స్ వారి పుష్కల్ అనేటువంటి రకము. ఇది రీసెర్చ్ వెరైటీగా చెప్పుకోవచ్చు. దీన్ని ఇక్కడ నుండి రైతు 1.5 ఎకరాల్లో సాగు చేసి ఇప్పుడు పంటని కోయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకొక 5-10 రోజుల్లో పంట కోసే అవకాశం ఉంది. ఈ పంట నాణ్యత కూడా చాలా బాగుందని రైతు హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క రకం విత్తనం గురించి ఏ విధంగా ఉంది, దీన్ని సాగు చేసే అనుభవాలు రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రి క్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే లక్ష్మయ్య గారు, చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే సార్. వీడికి దాదాపు మా నాయన వదిలేసినాక వ్యవసాయం మాకే వదిలేసిండు. మా నాయన చేతకాకుండా అయింది. తర్వాత మేమే చేస్తున్నాం. 15 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం సార్.
ఓకే, ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు మొత్తం?
ఇక్కడ 6 ఎకరాల భూమి ఉంటుంది సార్ మాది.
మీకు 6 ఎకరాల భూమి ఉంటుంది.
6 ఎకరాల భూమి ఉంటుంది.
ఏమేం పంటలు పండిస్తుంటారు మీరు?
ఇక వరి పంట ఎక్కువ వేస్తాం మేము.
వరి, ఇంకేమైనా పంటలు పండిస్తుంటారా?
పంటలు అంటే ఇంకా కంది వేస్తాం, ఇక మళ్ళా బెబ్బెర వేస్తాం, ఇంకా పెసర వేస్తాం, ఇవన్నీ వేస్తాం.
అచ్చా అచ్చా, ఇవన్నీ వేస్తారేమో ఇక్కడ.
కూరగాయలు పెట్టుకుంటాం, ఇక మిరప తోట పెట్టుకుంటాం, అన్ని రకాలు పండిస్తాం అనుకో.
ఓకే, అన్ని రకాల పంటలు పండిస్తారు. ఇప్పుడు ఈ పుష్కల్ అనేటువంటి ఈ విత్తనం, ఈ అయినటువంటి ఈ పంట ఎన్ని ఎకరాలు వేసుకోరు ఇక్కడ?
ఇక్కడ నేను కొత్తగా సీడ్స్ కొత్తగా వేసుకున్నా సార్. ఈసారి ఎకరన్నర వేసుకున్నాం సార్ పుష్కల్ అనే విత్తనాన్ని.
ఇప్పుడు ఎకరన్నరలో సాగు చేస్తారు అన్నట్టు.
ఎకరన్నరలో సాగు చేసినాం.
ఇదే మొదటిసారా, ఇంతకుముందు ఎప్పుడన్నా వేసుకురా?
లేదు సార్, ఇది మొదటిసారి వేసాం.
ఇదే మొదటిసారి వేసారు. ఎట్లా తెలుసుకురు ఈ విత్తనం గురించి మొదటిసారి వేసారు కదా?
ఈ విత్తనం గురించి అంటే ఇది పోయినసారి మా బండిచర్ల గ్రామం లోపల వేసిన రైతులు మాకు మంచిగా దిగుబడి వస్తుంది అన్నందుకు, మేము మంచిగా వస్తుంది అన్నందుకు చూసి ఈ సీడ్ తీసుకొచ్చుకొని వేసుకున్నాం సార్.
పోయినసారి సాగు చేసిన రైతుల పొలాలను చూసి వేసుకురు అన్నట్టు.
వాళ్ళని చూసి వేసుకున్నాం సార్.
వాళ్ళకి మంచిగా వచ్చినాయా పోయినసారి?
మంచిగానే వచ్చినాయి సార్, మేము వేసినాం సార్.
వాళ్ళని చూసి ఈసారి మీరు వేసారు అన్నట్టు. ఇప్పుడు ఎట్లా ఈ పంట కోయడానికి రెడీగా అయిపోయిందా?
ఇప్పుడు ఇంకా 5-6 వారం రోజుల తర్వాత కోస్తాం సార్. ఇంకా వారం రోజుల తర్వాత కోస్తాం.
వారం రోజుల తర్వాత కోసేస్తారు అన్నట్టు. ఒక వారం రోజులతో కోయడానికి సిద్ధంగా ఉన్నాడు.
కోయటానికి సిద్ధంగా ఉంది.
ఓకే, ఈ పంట మీరు వేసిరు కదా, ఇప్పుడు మీకు ఈ పంట దిగుబడి ఎంత వచ్చే అవకాశం అనిపిస్తుంది? ఇప్పుడు ఇంకో 10 రోజులలో వేసే అవకాశం ఉందని చెప్తారు కదా, మీరు 15 సంవత్సరాల అనుభవం ఉంది మీకు, ఎట్లా ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది?
అవును సార్.
ఇది
మినిమం 30 క్వింటల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది సార్.
30 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
అవకాశం ఉంది.
ఇట్లా పంట నాణ్యత బాగుందా?
నాణ్యత తూకం కూడా బాగానే ఉంది, దిగుబడి ఎన్ను కూడా బాగానే ఉంది సార్.
ఎన్ను కూడా బాగానే వచ్చింది అన్నట్టు.
ఎన్ను కూడా బాగానే పొడవు ఎక్కువ ఉంది, ఎన్ను కూడా బాగానే ఇడిసింది.
పోయినసారి మీరు అంటే మీరు 15 సంవత్సరాల అనుభవంలో రకరకాల వెరైటీస్, రకరకాల వరి రకాలు వేసి ఉంటారు. అవి ఎంత వచ్చేది, దానికి దీనికి తేడా ఏంది?
వేసినాం సార్. అవి మినిమం 20-22 క్వింటాలు వచ్చేటివి సార్.
20-22 క్వింటాలు.
20-22 క్వింటాలు వచ్చేటివి. ఇప్పుడు ఇది పంట వచ్చేసి మినిమం మాకు 30 క్వింటాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇంకా కోయలేదు, వారం రోజుల్లో కోసేస్తాము. తర్వాత మాకు దిగుబడి ఎంత అనేది తెలుసుకుంటాము.
అదే అదే. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఇది
ఇప్పుడు ఇది ఎన్ను చూస్తుంటే 30 క్వింటాల వరకు వచ్చేట అవకాశం కనిపిస్తుంది సార్.
వచ్చి ఎన్నో హైట్ కూడా బాగుందా?
హైట్ కూడా బాగుంది. ఈ 30 క్వింటాల వరకు ఎకరకు 30 క్వింటాల వరకు వచ్చేటి అవకాశం కనిపిస్తుంది.
నీ ఎకరన్నరలా ఎకరాకైతే 30 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నావు.
వచ్చేటి అవకాశం కనిపిస్తుంది
ఎట్లా ఒక వెన్నుకి మనకి ఎన్ని గింజలు కనిపిస్తున్నాయి లెక్క పెట్టి చూసినావా?
సార్. ఈ లెక్క పెట్టి చూస్తే 300 గింజలు కనిపిస్తున్నాయి సార్.
300 గింజలు కనిపిస్తున్నాయి. లెక్క పెట్టి చూసిరా ఎప్పుడైనా కంకి తెంపి?
చూసినాం, కంకి చూసినాం సార్, ఎంచుకొని చూసినాం.
ఓకే.
300.
ఇప్పుడు కంకికి 300 గింజల పైనే వస్తున్నాయని చెప్తారు కదా, ఎట్లా గింజల శాతం ఎట్లా ఉందంటే తాళ్ళు ఏడన్నా పోతుందా?
తాళ ఏం లేదు సార్, మంచిగానే వచ్చింది. తాళ అయితే లేదు. మొదటి నుంచి కొన వరకు ఇతనం తాళ ఏం పోలేదు ఇంతవరకు.
పాలు పోసుకొని ఉందా మొత్తం? గింజ గట్టిగా పట్టిందా?
గట్టిగానే ఉంది, గింజలు గట్టిగానే ఉంది.
మా చేనులోకి వెళ్ళి లోపలికి ఇట్లా నడిచినప్పుడైనా ఇట్లా ఊపినప్పుడు గింజ రాలుతుందా ఏమన్నా?
ఏం రాలతలేదు సార్, గింజ కూడా ఏం రాలతలేదు, మంచిగానే ఉంది.
గింజ కూడా ఏం రాలతలేదు, మంచినే ఉంది అన్నట్టు. ఇట్లా ఇది దొడ్డు రకమా సన్న రకమా? ఇది దొడ్డు రకం వెరైటీ అన్నట్టు.
ఇది దొడ్డు రకం సార్. దొడ్డు రకం వెరైటీ.
ఓకే. ఇప్పుడు మీరు దాదాపు ఒక 30 క్వింటాల దిగుబడి పైనే వస్తుందని చెప్తారు కదా, ఎట్లా ఎక్కడ అమ్ముతారు నార్మల్గా మీరు వరి పంటని?
అవు సార్. వరి పంటని అప్పుడు పోయినసారి అయితే గవర్నమెంట్కే వేసినాం సార్, సెంటర్లో వేసినాం.
ఐకేపీ సెంటర్లో వేసారేమో. ఇది ఎట్లా ఏ గ్రేడ్లో పోయే అవకాశం ఉంది అనిపిస్తుంది ఈ విత్తనం చూస్తే ఇప్పుడు నీకు?
ఎగ్రేలోనే పోయే అవకాశం ఉంది ఖచ్చితంగా
అచ్చా, అంటే ఈ విత్తనం ఖచ్చితంగా ఏ గ్రేడ్లో పోయే అవకాశమే కనిపిస్తుంది అన్నట్టు నీకు.
కనిపిస్తుంది సార్.
ఎట్లా కింటాకి ఎంత ప్రకటిస్తుంది గవర్నమెంట్ మీకు?
క్వింటాల్కు ఈ 2300 చేసుకుంటున్నా నడుస్తుంది సార్, నడుస్తుంది సార్.
నడుస్తుంది 2300 రూపాయలు నడుస్తుంది అన్నట్టు. అంటే నువ్వు నార్మల్గా ఇంతకుముందు రకాలు సాగు చేసుకుంటే 20-25 క్వింటాలు 22 లోపలనే వస్తాయి అనుకో.
అంతే వస్తుంది సార్,
దీన్ని చూసుకుంటే దాదాపు నీకు ఒక 8 క్వింటాల దిగుబడి పెరుగుతున్నట్టే.
పెరుగుతున్నది సార్.
అంటే 8 రోజుల్లో నీకు 16-20 వేల రూపాయల అధిక ఆదాయం వచ్చినట్టే కదా నీకు. నాకు తెలిసి దిగుబడి పెరిగిందంటే ఆదాయం పెరిగినట్టే, కాబట్టి మంచి రకంగానే చెప్పుకోవచ్చు అన్నట్టు.
వచ్చినట్లే సార్, ఆదాయం పెరిగినట్లే. మంచి రకమే సార్.
ఎన్ని రోజుల పంట అని చెప్పించారు మీకు ఇది? దాదాపు
ఈ కనీసం 125 రోజులు అని చెప్పిండ్రు సార్.
125 రోజులు అని చెప్పారు.
125 రోజుల వచ్చేసింది. అట్లా కూడా నేను ఇంకా కొద్ది నేను హైదరాబాద్ పోయింటి కొన్ని రోజులు, ఇది ఎంటసిరి వచ్చేసిన నేను. మా అవతల మా తమ్ముడు వేసిన తర్వాత నేను వేసిన, అయినా కూడా దాని తర్వాతనే వచ్చేసింది.
మంచిగా వచ్చేసింది, దాంతో పోల్టుగా వచ్చేసింది.
దాంతో లెవెల్గానే వచ్చేసింది.
అంటే కొంచెం లేటుగా చేస్తున్నా కానీ సరే కానీ వేరే రకాల లాగానే వచ్చేసింది అన్నట్టు నీకు
దాన్ని ఆదేశిన లెక్కలనే వచ్చేసింది.
మంచిగా ఉంది అన్నట్టు.
మంచిగా ఉంది.
ఓకే. ఇంకోటి వాతావరణానికి ఏ విధంగా తట్టుకొని తెగులునైనా సార్?
వాతావరణం అంటే చూడండి సార్, ఇక్కడ 2 సార్లులే మందు వాపరాయించిన నేను. మందు 2 సార్లు కొట్టుకున్నా.
ఈనినాక ఒకసారి కొట్టినా, ఫస్ట్ నేత ఉన్నప్పుడు ఒకసారి కొట్టినా, 2 సార్లు ఈనిన తర్వాత కంకికి ఒకసారి కొట్టినా, బస్ 2 సార్లు కొట్టినా సార్ నేను.
ఇంకా ఇంత మంచిగా ఏ మందులు కొట్టలే?
ఏ మందులు కొట్టలేదు.
ఎప్పుడన్నా ఏమన్నా
ఎర్ర తెగులు కానీ ఎలాంటి దోమ పొట్టు అవి ఎలాంటివి రాలేవు ఇంకా ఇప్పటికైతే.
కాండం తొలుచు పురుగుని ఎట్లా ఇలా తట్టుకుందా? కాండం తొలుచు పురుగు వచ్చి ఏమన్నా కంకిలు ఇట్లా పీకితే వచ్చేటట్టు ఎండిపోవడము
అటువంటివి కూడా ఏం సావలేదు సార్, ఎన్ను కూడా చావలేదు,
ఏడ కూడా కనిపించలే. తెల్ల కంకులు ఏడన్నా కనిపిస్తున్నాయా నీకు? ఏడ తెల్ల కంకులు
ఎక్కువ లేదు, కనిపించలేదు. ఈసారి మాత్రం ఎర్ర తెల్ల కంకి మాత్రం కనిపించలేదు, ఏం కనిపించలేదు సార్, మంచిగానే ఉంది.
బెరుగులు గిరుగులు ఎక్కడ ఏం కనిపించలే అన్నట్టు, మంచిగానే ఉంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇది సాగు చేస్తున్నావు కదా, ఇది సాగు చేసినప్పుడు నీ దాదాపు 30 క్వింటాలు దిగుబడి వస్తుంది.
అవును సార్,
పక్కన వేరే రైతులు కూడా ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారు నీ పంటను చూసి?
ఉంటారు సార్. మంచిగానే ఉంది పంట అయితే, చాలా మంచిగా వచ్చింది, ఇది ఎన్నో మంచిగా ఇడిసింది అని అంటున్నారు వరి.
ఇట్లా నెక్స్ట్ టైం చేసే అవకాశం ఉందా?
మళ్ళీ యాసంగి ఇప్పుడు యాసంగి సీజన్లో వేసే అవకాశం ఉంది సార్.
కొత్త ఇప్పుడు రాబోతున్న రబీలో కూడా మళ్ళీ ఇదే రకాన్ని వేసుకుందాం అనుకుంటున్నావా?
ఇదే రకం వేద్దామని ఆలోచన చేస్తున్నారు సార్. మా పక్క ఆయన లంబడాయన కూడా మీ ఊరు ఇప్పుడు ఇదే ఊరు వేస్తా అని అంటున్నాడు సార్.
ఓకే. మీ పక్క రైతులు కూడా ఇదే ఏదామని ఆలోచనతో ఉన్నారు అన్నట్టు.
అదే రైతు, మా పక్క ఆయన రైతు కూడా ఇదే వరి వేద్దామని అవకాశం కనిపిస్తుంది. వాళ్ళు చెప్పిండ్రు ఈ ఊర్లు కావాలని చెప్పిండ్రు.
ఓకే ఓకే. ఇప్పుడు మనం ఫస్ట్ మీరు విత్తనం వేసుకోవడం ఎకరాకి ఎంత విత్తనం సరిపోయింది? ఇది ఎంత విత్తనం వేసుకోరు మోతాదు మీరు?
మేము ఇక 2 ప్యాకెట్లు తెచ్చి ఎకరన్నర వేసుకున్నాం సార్.
ఎకరన్నరకి 2 ప్యాకెట్లు వేసుకున్నాం.
2 ప్యాకెట్లు వేసుకున్నాం, 10 కిలోలు సార్ ఒకటి.
ఒక ప్యాకెట్ ఎన్ని కిలోలు ఉంటుంది? 10 కిలోల ప్యాకెట్ ఒకటి. అట్లా 2 20 కిలోలు ఎకరన్నరకు జమాయించినట్టున్నావు.
ఎకరన్నరకు వేసుకున్నా, ఎకరన్నరకు వేసుకున్నా.
ఎట్లా నారుమడి చల్లుకున్నావా, మండగట్టి చల్లుకున్నావా?
మండగట్టి చల్లుకున్నా సార్.
మొలక శాతం ఎట్లా ఉంది మనం మండగట్టినప్పుడు?
మొలక కూడా ఏం ప్రాబ్లం కాలేదు సార్, మంచిగా వచ్చేసింది. మొలక కూడా మంచిగా వచ్చేసింది.
మొలక కూడా మంచిగా వచ్చింది అన్నట్టు. నారు ఎన్ని రోజుల నారు నాటుకున్నావు? ఇది
నేను 25 రోజుల నారేసిన, 25 రోజుల నారేసిన.
25 రోజుల నారు. నారు మంచిగా వచ్చిందా? కొన్ని రకాల పైన కొన ఎర్ర పోయి నారు సరిగా పెరుగుతలేదు.
ఈ ఎర్ర బిర్రగా ఏం లేదు సార్, నారు కూడా మంచిగా పెరిగింది, ఫ్రెష్గా వచ్చింది.
ఫ్రెష్గా వచ్చిందా?
పంట చేనుకు అన్నిటికంటే ఇది మంచిగానే అనిపించింది, నారు కూడా మంచిగానే అనిపించింది.
నారు కూడా మంచిగా. ఎన్నెన్ని పూసలు నాటుకోరు నారు పెట్టుకున్నప్పుడు?
2, 3 వేసుకున్నాం సార్.
2
రెండు రెండు దాంట్లో అని చెప్పిండ్రు.
రెండే వేసుకోమని చెప్పినాము.
ఈ ఇత్తనాలు ఇచ్చిన వాళ్ళు 2 దాంట్లే అని చెప్పిండ్రు, రెండు రెండు దాంట్లే వేసుకున్నాం.
2 పూసలు. ఓకే, 2 పూసలు పెట్టుకోరు కదా.
అవును సార్.
మీకు ఇప్పుడు దాదాపు ఎన్ని దంటుకి ఎన్ని కనిపిస్తున్నాయి, ఎన్ని పిలకలు వచ్చినాయి?
మినిమము 15, 20 వరకు ఫిల్కలు వచ్చేసినాయి సార్.
20 పిలకల వరకు ఉన్నాయి అన్నట్టు.
20 ఫిల్కల వరకు వచ్చేసినాయి. ఈ వరి మంచిగానే ఉంది.
ఓకే, మంచిగానే ఉంది అన్నట్టు. 20 పిలకలు వచ్చిందన్నట్టు.
2 దాంట్లో వేసుకుంటే 20 ఫిల్కలు వచ్చేసేసినాయి.
2 దాంట్లో వేసుకుంటే 20 పిలకలు వచ్చినాయి. నారు కూడా మంచిగా సరిపోయింది. ఎకరన్నరకి 20 కిలోలు సరిపోయింది అన్నట్టు.
సరిపోయింది.
ఓకే, ఇంత మంచిగా ఉందని చెప్తున్నావు ఈ పుష్కల్ వెరైటీ నూజివీడ్ సీడ్స్ వాళ్ళది. ఈ సాగు అనుభవాలు క్లియర్గా చెప్పినావు రైతులకి.
అవును సార్.
కొత్తగా ఇప్పుడు రాబోతున్న సీజన్లో కూడా మేము కూడా ఈ రకాన్ని సాగు చేయాలని ఆలోచన రైతులకి నీ అనుభవంగా కొత్త రైతులకి ఏమని చెప్తావు, వేసుకుంటే ఏ విధంగా ఉంటుంది?
వేసుకుంటే మంచిగా ఉందనే చెప్తున్నాం సార్. ఇప్పటికి కూడా మొన్న ఒక ప్రోగ్రాం పెట్టిండ్రు, ఆ ప్రోగ్రాం పెట్టినాక కూడా వచ్చి చాలామంది చూసిపోయినారు, ఎన్నో మంచిగా ఉంది, ఇది కూడా మేము ఇప్పుడు సాగు చేస్తామని చెప్పిండ్రు రైతులు.
కొత్త రైతులు మీ గ్రామ రైతులు కూడా చెప్పారు అన్నట్టు.
మా గ్రామ రైతులు కూడా వచ్చి చూసిండ్రు, ఎన్ను కూడా పొడుగు ఉంది, తాలు లేదు, మంచిగా ఉంది, గింజలు కూడా మంచిగా ఉంది, తెల్లగా, చేనుకు ఎర్ర అగ్గి తెగులు కూడా లేదు అని చెప్పిండ్రు. ఈ ఇత్తనం మేము యాసంగిలో ఇప్పుడు సాగు చేసుకుంటామని చెప్పిండ్రు.
ఓకే, కొత్త రైతులు కూడా వేసుకోవచ్చు, వేరే ప్రాంత రైతులు కూడా ఇది వేసుకోవచ్చు అని చెప్తావు.
మా ఊరి రైతులు కూడా వచ్చి చూసిపోయినరు, ఈ ఇత్తనం మేము కూడా తెచ్చి వేసుకుంటామని చెప్పి ఆ రైతులు కూడా అన్నారు సార్.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఈ నూజివీడు సీడ్స్ వారి పుష్కల్ అనేటువంటి ఈ యొక్క రీసెర్చ్ వెరైటీకి సంబంధించినటువంటి NP 9153 అనేటువంటి ఈ యొక్క రకం యొక్క ప్రత్యేకతల గురించి ఈ రైతు తన యొక్క అనుభవాలు ఈ విధంగా తెలియజేశారు. ఎకరాకి దాదాపు 30 క్వింటాల పైగానే దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అగ్గి తెగులు, అదేవిధంగా చీడపీడలు, కాండం తొలుచు పురుగు వంటిని సైతం తట్టుకొని 125 రోజుల పంట కాలంలో నాకు మంచి దిగుబడి వచ్చే అవకాశం చెప్తున్నారు. గింజలు కూడా నాణ్యతగా ఉండడంతో పాటు తాలు గింజలు ఎక్కడా లేవు, కేలీలు బెరికలు కూడా ఎక్కడ లేకుండా పంట నాణ్యత బాగుందని చెప్తున్నారు. మా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు సైతం మా పంట పొలాన్ని వీక్షించి మంచిగా ఉన్నటువంటి రకంగా గుర్తించారు. రాబోతున్న సీజన్లో కూడా మేము ఇదే రకాన్ని సాగు చేస్తామని రైతులు కూడా హామీ ఇచ్చామని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు రాబోతున్న సీజన్లో ఎవరైనా సరే ఒక మంచి దొడ్డు రకాన్ని సాగు చేయాలని ఆలోచన ఉంటే నూజివీడు సీడ్స్ వారి పుష్కల్ అనేటువంటి NP 9153 అనేటువంటి ఈ రకాన్ని సాగు చేసుకోవచ్చని ఈ వీడియో ద్వారా రైతులకు తెలియజేస్తున్నాను. ఎవరికైనా ఈ విత్తనాలు కావాలనుకుంటే మీ దగ్గర ఉన్నటువంటి ఏ విత్తన దుకాణం అనేది అందుబాటులో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యత వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.